డియర్ స్టూడెంట్స్, మనం వోవెల్స్ని పలికే విధానాన్ని బట్టి వాటిని క్లాసిఫై చేశారనమాట, వర్గీకరించారు. Front vowels, central vowels and back vowels అనేటువంటి మూడు కేటగిరీస్లో డివైడ్ చేశారనమాట. సో మనకి ట్వెల్వ్ మోనోఫ్థాంగ్స్, ఎయిట్ డిప్థాంగ్స్ ఉన్నాయి వోవెల్ సౌండ్స్లో. అంటే ఒకే అక్షరం ఉండేటువంటి మోనోఫ్థాంగ్స్ ట్వెల్వ్, ద్విత్వ అక్షరాలు అంటే రెండు వోవెల్స్ కలిసినటువంటి సౌండ్ ఇచ్చేటువంటి diphthongs eight. So twenty vowel sounds ఉన్నాయి. ఈ ట్వంటీ వోవెల్ సౌండ్స్లో ఇప్పుడు మనం ట్వెల్వ్ మోనోఫ్థాంగ్స్ సంబంధించి front, central and back vowels ఏంటో చూద్దాం.
This is the tongue. ఈ టంగ్ పొజిషను ఫ్రంట్ వోవెల్కి ఫ్రంట్లో అప్ సైడ్ రైజ్ అవుతుంది అనమాట. ఫ్రంట్ వోవెల్కి tongue front side up up side towards up side అలా రైజ్ అవుతుంది. అదే సెంట్రల్ వోవెల్ అనుకోండి, ఇలా ఉంటుంది ఈ టంగ్ పొజిషన్. సెంట్రల్ వోవెల్కి మిడ్ లెవెల్లో రైజ్ అనమాట టంగ్. అదే బ్యాక్ వోవెల్ అయితే ఇలా back side tongue position upwards, అంటే పైకి మనం సాఫ్ట్ ప్యాలెట్ అంటాం, గొంతు పై భాగాన్ని సాఫ్ట్ ప్యాలెట్, అటు సైడ్గా బ్యాక్ బ్యాక్ వోవెల్కి టంగ్ అనేది రైజ్ అవుతుంది. So this is front vowel, this is central vowel, this is back vowel. Vowel looks main important front vowels ఏంటంటే ఈ, ఈ ఒకటి and A. A and E are very important front vowels. So వీటి ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటుందంటే, చెప్పాం కదా ఫ్రంట్ వోవెల్కి టంగ్ పొజిషను ఫ్రంట్లో రైజ్లో ఉంటుంది. సో మనం ఇది ఎలా తెలుసుకోవాలంటే, మీరు ఒకసారి ఈ అనే సౌండ్ని ప్రొనౌన్స్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈ ఈ అన్నప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ టంగ్ అనేది పైకి లేస్తుంది కొంచెం, ఈ. అదే బ్యాక్ ఓవెల్ అనుకోండి, ఊ అనేది back vowel, rounds are lips are rounded, back ఓవెల్కి lips rounded అనమాట. So back vowel for example ఊ అనేది బ్యాక్ ఓవెల్ అంటే ఇలా నాలుక బ్యాక్ సైడ్ రైజ్ అవుతుంది. So back vowel front vowel మనకి కనపడదు టంగ్ పొజిషన్, కానీ మనం ఫీల్ అవుతాం అది ఫ్రంట్లో పైకి పైకి ఉంటుందా, నాలుక అనేది బ్యాక్ సైడ్ పైకి ఉందా ఉందా అనేది. కావాలంటే మీరు టెస్ట్ చేసుకోండి. బ్యాక్ ఓవెల్కి నాలుక వెనక వైపు పైకి రైజ్ అయి ఉంటుంది, ఫ్రంట్ ఓవెల్కి ఫ్రంట్ వైపు రైజ్ అయి ఉంటుంది. సో అది మనకి కనపడదు, కానీ మనం ఫీల్ అవుతాము నాలుక పొజిషన్ ఎలా ఉందనేది. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో.
ఈ ఈ అన్నప్పుడు నాలుక పొజిషన్ పైకి ఉంది. ఊ అన్నప్పుడు ఊ ఊ అన్నప్పుడు నాలుక మనకి ఇక్కడ పైకి తగులుతుంటుంది చూడండి, పైకి. ఈ ఈ ఊ అంటే నాలుక మనకి కనిపిస్తుంది అనమాట. లోపల ఎలా ఉంది నాలుక పొజిషన్ అనేది మనం ఫీల్ అవుతాం కానీ బయటికి కనపడదు. సో అది ఫ్రంట్ వోవెల్కి బ్యాక్ వోవెల్కి డిఫరెన్స్. ఇక సెంట్రల్ వోవెల్స్, సెంట్రల్ వోవెల్ కూడా మనం టంగ్ పొజిషన్ని తెలుసుకోవచ్చు. చూడండి, సెంట్రల్ వోవెల్ వచ్చేసి ఈ, ఈ అనేది సెంట్రల్ వోవెల్. ఈ ఈ ఈ ఈ అన్నప్పుడు పైన నాలుక మధ్యలో అంటే బ్యాక్ సైడ్ ముందు కాకుండా మధ్యలో తగులుతుంది, పైకి లేస్తుంది ఈ. సో ఇలా ఉంటుందన్నమాట.
Look students, now we are going to learn about um, front vowels. Front vowels కి tongue will be upwards. Tongue అనేటువంటిది ఖచ్చితంగా అప్వర్డ్స్ ఉంటుంది ఫ్రంట్ సైడ్. అదేవిధంగా flexing of the tongue, tongue యొక్క ఫ్లెక్సింగ్ చూస్తే లైక్ ఆర్మ్, ఆర్మ్ అంటే మనం కొంతమంది చేతులు మడిచి కండలు చూపిస్తూ ఉంటారు. చేయి మడిచినప్పుడు కండ ఈ రెట్ట దగ్గర ఎంత గట్టిగా ఉంటుందో అలా గట్టి పడుతుంది నాలుక ఈ ఫ్రంట్ వవెల్స్ని పలికేటప్పుడు. చూడండి, ఈ అన్నప్పుడు మీకు నాలుక గట్టిగా ఉంటుంది ఫ్రంట్ సైడ్. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఈగల్, ఈగల్ అనే వాళ్ళు ఈ ఉంది చూడండి, అది ఈగల్, సి, పర్సీవ్ అనేటువంటి మూడు వర్డ్స్లో మనం ఈ అని పలికినప్పుడు ఫ్లెక్సింగ్ ఆఫ్ లైక్ ఆర్మ్ అంటే చేతి కండరం మాదిరిగా గట్టిగా ఉంటుంది నాలుక flex flexibility.
What is the central vowel అంటే the body of the tongue raise to mid height position of the tongue. The body of the tongue raise to mid height position of the tongue and lips are different. Lips generally spread. So lips generally spread. ఈ సెంట్రల్ వోవెల్స్కి లిప్స్ అనేవి స్ప్రెడ్ అవుతాయి బాగా జనరల్గా. Lips are spread and the body of the tongue raise to mid height. Mid height మనం చెప్పుకున్నాం సెంట్రల్ వోవెల్స్కి ఈ టంగ్ పొజిషన్ ఆర్చింగ్ అంటే మిడ్ హైట్ లెవెల్ ఉంటుంది, ఇలాగా ఉంటుంది. సో సెంట్రల్ వోవెల్స్కి టంగ్ పొజిషన్ ఆర్చింగ్ అంటే మిడ్ హైట్ అనమాట, మధ్యలో హైట్గా ఉంటుంది. So that is called central vowel. The body of the tongue, the body of the tongue raise to mid height position of the tongue and lips are different. Lips are different. Central vowel అంటే the body of the tongue raise to mid level. Okay, so అది.
Now look students, what is a central vowel? The body of the tongue raised to mid-height position of the tongue and lips are different. Lips are generally spread.
లుక్ స్టూడెంట్స్, ఈ ఆ సౌండ్ని పలికేటప్పుడు కింద ఉన్నటువంటి ఆ సౌండ్ని it made with tongue mostly relaxed, అంటే నాలుక యొక్క చాలా భాగం రిలాక్స్గా ఉంటుంది. Next, lips should be partially open, పెదాలు కూడా పూర్తిగా తెరవాల్సినటువంటి అవసరం లేదు. సో ఇది కింద ఉన్నటువంటి ఆ యొక్క ప్రొనౌన్సియేషన్. నెక్స్ట్ పైన ఉండేటువంటి ఆ, దీన్ని చ్వా అని కూడా అంటారు. సో ఇక్కడ మనం చూస్తే ఈ చ్వా లేదా ఆ అనేటువంటిది mid central unrounded vowel, mid central unrounded vowel. Mid it is frequently unstressed. ఇది ఎక్కువ స్ట్రెస్ అనమాట ఈ ఆ ఉండే సిలబల్ని. పైన ఉన్నటువంటి ఆ సౌండ్ ఏఈఐఓయు ఏ లెటర్నైనా రిప్రజెంట్ చేస్తుంది. అంటే స్పెల్లింగ్లో ఏఈఐఓయు అనే అక్షరాలు ఏవైనా రావచ్చు. స్టూడెంట్స్, ఇది ఒక సెంట్రల్ వొవెల్ ఆ. దీనిని మనం but, run, sun, bun, cup, rust, test ఇలాంటి వర్డ్స్లో ఉపయోగిస్తాం. ఈ వొవెల్ని ప్రొడ్యూస్ చేసేటప్పుడు టంగ్ కేవలం మిడ్ లెవెల్లో పైకి లేస్తుంది, మధ్యలో మిగతా పార్ట్ మొత్తం చాలా చాలా రిలాక్స్గా ఉంటుంది. స్టూడెంట్స్, టంగ్ పొజిషన్ అనేటువంటిది చాలా రిలాక్స్గా ఉంటుంది ఈ వర్డ్స్ని పలికేటప్పుడు. చూడండి, బట్, రన్, సన్, బన్ అంటే టంగ్ ఎలాంటి స్టిఫ్గా ఉండదు. మిగతా వోవెల్స్లో టంగ్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. అది ఇక్కడ change. This is most frequent central vowel. ఎక్కువసార్లు తరచుగా వచ్చేటువంటి ఒక సెంట్రల్ వోవెల్ అంటే ఇదే అన్నమాట. ఈ వోవెల్ ఉన్నటువంటి సిలబుల్ని, అంటే వర్డ్స్లో సిలబుల్స్ ఉంటాయి కదా, ఈ వోవెల్ సౌండ్ ఉండే సిలబుల్ని మనం ఎప్పుడు కూడా స్ట్రెస్ చేయము. స్ట్రెస్ మార్క్ అనేది ఈ వోవెల్ ఉండే సిలబుల్ మీద పడదు. స్ట్రెస్ మార్క్ గురించి మీరు సీనియర్ ఇంటర్లో తెలుసుకుంటారు. As per the position of the tongue, back vowels are produced. The back of the tongue is raised towards the soft palate. అంటే బ్యాక్ ఆఫ్ the tongue అనేది పైకి లేస్తుంది టువర్డ్స్ the soft palate, అంగిలి వరకు అది అలా పైకి లేస్తుంది ఈ బ్యాక్ వోవెల్స్ని పలికేటప్పుడు. ఊ as in put, good, wood, look.
O as in go, close, home, no. A as in on, daughter, saw, talk. And I as in eyes. Understand back vowels is importance for phonetic analysis because they can change the meaning of words through vowel shifting. Dear students, back వోవెల్స్ని మనం కరెక్ట్గా పలకాలి, లేదంటే వర్డ్స్ యొక్క మీనింగ్ మారిపోతుంది. ఎందుకంటే ఇక్కడ వోవెల్స్ షిఫ్టింగ్ ఉంటుంది కాబట్టి. అంటే అంటే ఓ, ఔ ఈ రెండు సౌండ్స్లో మనం పలికేటప్పుడు తేడా వస్తే స్పెల్లింగ్ మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పోల్ అన్నప్పుడు ఓ సౌండ్ వస్తుంది, కానీ మనం పౌల్ అంటే పౌల్ అనేది వేరే మీనింగ్ ఇస్తుంది, స్పెల్లింగ్ మారిపోతుంది. So it is very important understand back vowels.